మన రాష్ట్రానికి సంబంధించి నాకు చాలా బాధ అయింది. మీరు ఏమన్నా అనుకోరు, ఎట్లన్నా రాసుకోరు, కానీ దీన్ని ఒక్క మాటలో చెప్పాలా, చాలా హృదయ విదారకమైన సంఘటన, మనసును బాధించిన సంఘటన, మన యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన అంశం ఇది. చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మీకు ఎవరు కనబడుతున్నారు? ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఈ పక్కన ఎవరు కనబడుతున్నారు? మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు. ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? కేసీ వేణుగోపాల్. ఈయన ఏం చేసిండు? కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. మా ముఖ్యమంత్రి ఆయన ముంగట కూర్చున్నాడు. అరే ఈయన ఎవడు పోయి మనకేం సంబంధం, గాయన దగ్గర నువ్వు మోకరిల్లాల్సిన అవసరం ఏందని తెలంగాణ ప్రాంతం అడుగుతున్నది, ఇక్కడి తెలంగాణ యువత అడుగుతున్నది, ఈ తెలంగాణ నిరుద్యోగులు అడుగుతున్నారు. దేనికోసం అడుగుతున్నారు? ఎందుకోసం అడుగుతున్నారు? ఎవరి కోసం అడుగుతున్నారు తెలుసా? వి కేసీ వేణుగోపాల్ దగ్గర మోకరిల్లాల్సిన అవసరం మన ముఖ్యమంత్రికి ఏం కర్మ వచ్చింది భయ్? మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు అంటాడు కదా ఎవడన్నా పాట పాడితే ఇక ఇక తెలంగాణ ప్రాంత ప్రజలు చూపెడతారు, వాళ్ళ ప్రతాపం ఏందో చూపెడతారు. పిల్లి లెక్క ఊకుంటా ఆడబై. ఇక్కడ ఏం పాట పాడిచ్చిండు? మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు. ఎవరు? రేవంత్ రెడ్డి గురించి. మూడు రంగుల జెండా కాడ మోకరిల్లి కూసుండు పిల్లెక్క నల్లి లెక్క అయిపోయింది ఇప్పుడు ఆయన. ఇప్పుడు ఏ ఏమనాలి? సింహమా? లొట్టపీస్ ఏం కాదు, పిల్లి లెక్క కూసున్నాడు. నా తెలంగాణ ఆత్మగౌరవానికి ఆయన ముంగట తాకట్టు పెట్టేటట్టు ఆయన కాలు మీద కాలేసుకొని ఈయన ఏందో బాస్ లెక్క మా రేవంత్ రెడ్డి ఉద్యోగు లెక్క కూకుంటే చాలా బాధాకరమైన విషయం. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ముఖ్యమంత్రి అయి ఆయన ఏడ కూర్చోవాలి? ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రధాని, ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర, కేంద్ర మంత్రుల దగ్గర, రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర ఆయన కూర్చోవాల్సిన సీట్ అది. కానీ ఈయన ఎవరు? ఈయనకి ఏమ ఏమున్నది? ఈయన ఏమన్నా దేశ ప్రధాన, కేంద్ర మంత్రి, ఎవరండి ఈయన? గవర్నరా? ఆయన దగ్గర మా ముఖ్యమంత్రి కూర్చుంటుంది, నాకే ఇజ్జత్ అవుతుంది. ఆయన దగ్గర మా మా రేవంత్ రెడ్డి కూర్చున్నాడు, నాకే ఇజ్జత్ అనిపిస్తుంది. మా తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నావు. ఇగో నేను చదవలే, ఇగో ఆల్రెడీ ఇక్కడ రాసి ఇగో చూడు. తెలంగాణ తెలంగాణ అంటే ఏంటిది? తెలంగాణ గాలిలో, ఇక్కడి మట్టిలో, ఇక్కడి చెట్టలో, ఇక్కడి చెట్టులో, ఇక్కడి పుట్టలో ఎక్కడ చూసినా అనువనువు అనువనువు ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్తుంది. ఎందుకంటే కాకతీయుల సామ్రాజ్యాన్ని చూడు, జోగులాంబ గద్మా జోగులాంబ గద్వాల ఆలయానికి సంబంధించి అక్కడి ప్రజల యొక్క పోరాట స్ఫూర్తిని చూడు, నల్గొండ చూడు, కరీంనగర్ చూడు, ఆదిలాబాద్ చూడు, ఖమ్మం చూడు, ఆ ఎక్కడ చూసినా పోరాట స్ఫూర్తి కలిగిన జిల్లాలు ఇక్కడ. ఈ తెలంగాణ అనేది పోరాట స్ఫూర్తి కలిగింది.